మరుసటి రోజు ఉత్సవం చూసేసరికి మటుకునాథ్, రాజు పాండే, చివరకు మునేశ్వర్ సింగ్ అందరూ కూడా ముగ్ధులైపోయారు. మరునాడు ఉదయమే లేచి చూసేసరికి భానుమతి వయసు గల వాళ్లే కన్యలు సుమారు ముప్పై మంది నాలుగు పక్కల కొండపల్లెల నుంచి పేటల నుంచి వచ్చి పోగైనారు. వీరిలో ఒక మంచి గుణం కనబడింది. ఇంత ఆటపాటల్లో కూడా ఎవ్వరూ మద్యం సేవించరు. రాజా దోబరూపన్నాని ఈ సంగతి అడిగాను. అతడు నవ్వి సగర్వంగా చెప్పాడు, మా వంశంలో ఆడవాళ్ళకి ఈ అలవాటు లేదు. అదీగాక నేను హుకుం ఇవ్వందే నా కొడుకులు కూతుళ్ళ ఎదుట ఎవరికీ కూడా మద్యం సేవించే ధైర్యం లేదు. మటుక్నాథ్ మధ్యాహ్నపు వేళ నా దగ్గరికి వచ్చి గుట్టుగా అన్నాడు, ఈ రాజాగారిని చూస్తే నాకన్నా దరిద్రులా ఉన్నాడండి. వంటకి ముతక బియ్యం, ముదిరిపోయిన సొరకాయ, అడవి గుమ్మడికాయ ఇచ్చాడు. ఇంతమంది జనానికి ఏం వండి పెట్టని చెప్పండి. పొద్దుటంతా భానుమతి కనబడలేదు. భోజనానికి కూర్చున్నాను. ఇంతలో ఒక గిన్నెలో పాలు తీసుకొచ్చి నా ఎదుట కూర్చుంది. మీ పాటలు రాత్రి ఎంతో బాగున్నాయి అన్నాను ఆమెతో. భానుమతి చిరునవ్వుతో, మా పాటలు మీకు అర్థమైనాయా అంది. ఎందుకు అర్థం కావు? ఇన్నాళ్ళు మీతో ఉన్నాను, మీ పాటలు అర్థం చేసుకోలేనా? ఇవాళ ఉత్సవం చూడ్డానికి వస్తారా మరి? అందుకే కదా వచ్చాను. ఎంత దూరం వెళ్ళాలి? భానుమతి ధంజరి పర్వత శ్రేణి వంక వేలితో చూపుతూ, మీరు ఆ కొండ చూశారు, మా మందిరం చూశారుగా, అదే. ఇంతలో భానుమతి వయసున్న యువతులు ఒక గుంపు గుంపు వచ్చి నేను భోజనం చేసే గది గడప దగ్గర నిలబడ్డారు. బెంగాలీ బాబు భోజనం తీరు అతి కుతూహలంతో చూస్తూ వాళ్లల్లో వాళ్ళు ఏదో గుసగుసలాడుకొని ఆరంభించారు. పొండి ఇక్కడి నుంచి అందరూ, ఇక్కడేముంది అని కసిరింది భానుమతి. అందరిలోకి సాహసం గల ఒక పడుచు కొంచెం ముందుకొచ్చి, పండగనాడు బాబుగారికి ఉప్పు పుల్లకలివి పండు పెట్టలేదటే అంది. ఈ మాట అనగానే వెనుకున్న యువతులందరూ కిలకిలా నవ్వుతూ ఆమె పైన వాలిపోయారు. వాళ్ళెందుకు నవ్వుతున్నారు అని భానుమతిని అడిగాను. భానుమతి సిగ్గుపడుతూ, వాళ్ళనే అడగండి, నాకేం తెలుసు అంది. ఇంతలోకే ఒక పడుచు వచ్చి పండిన ఒక పెద్ద మిరప్పండు తెచ్చి నా విస్తట్లో వేసి, తినండి బాబుగారు, ఊరబెట్టిన మిరప్పండు, భానుమతి మీకు అన్నీ తీయటివే పెడుతోంది, అదేం కుదరదు, కొద్దిగా ఒగరు కారం కూడా తినాలి అంది. మళ్ళీ అందరూ నవ్వారు. ఇంతమంది పడుచుల అమాయకపు కలకల నవ్వులతో పట్టపగలే వెన్నెల విరిసినట్లయింది.
సంధ్యపడే ముందు ఒక గుంపు యువతులు యువకులు కొండవైపుకు బయలుదేరారు. వారి వెనుకనే మేము బయలుదేరాం. తూర్పు దిక్కున నవాదా లక్ష్మీపురం సరిహద్దుల్లో ధన్జరి కొండ. ఆ కొండ దిగువనే మిచి నది ఉత్తరవాహినిగా ప్రవహిస్తుంది. ఆ పర్వతంపై అరణ్యం మీదుగా పూర్ణచంద్రుడు ఉదయిస్తున్నాడు. ఒకవైపు లోతైన లోయ, అడవి అంతటా ఆకుపచ్చన, మరొక వైపున ధన్జరి పర్వత శ్రేణి. మైలు సుమారు నడిచి వెళ్ళి పర్వతపాద ప్రాంతం చేరుకున్నాం. అక్కడ కొద్ది దూరం పైకెక్కేసరికి కొండపైన ఒకచోట సమతల ప్రదేశం కనబడింది. ఆ ప్రదేశం మధ్యలో ఒక ప్రాచీన పియాల వృక్షం ఉంది. చెట్టు మొదలంతా లతలు పువ్వులు గమ్మివేశాయి. ఇది ఎంతో ప్రాచీన కాలపు వృక్షం. నేను నా చిన్నతనం నుంచి చూస్తూనే ఉన్నాను. ఈ చెట్టు కిందే పడుచులు ఉయ్యాల పండుగ నాడు నాట్యం చేస్తారు అని చెప్పాడు రాజా దోబరూపన్న. మేము ఒక పక్కగా తాటి ఆకు చాపలు పరుచుకుని కూర్చున్నాం. పున్నమ వెన్నెల్లు పొర్లి ప్రవహించే ఆ వనాంతర స్థలంలో సుమారు ముప్పై మంది తరుణీమణులు చెట్టు చుట్టూ తిరుగుతూ నాట్యం చేస్తున్నారు. దగ్గరలో యువకుల గుంపు వారి చుట్టూ తిరుగుతూ మద్దెలు వాయిస్తున్నారు. యువతులందరికీ ముందుంది భానుమతి. పడుచుల తలకొప్పుల్లో పూలమాలలు, ఒంటి మీద పూల ఆభరణాలు. ఎంతో రాత్రి దాకా ఆటలు పాటలు ఒకే తీరులో సాగిపోయాయి. మధ్య మధ్య నాట్య బృందాలు విశ్రాంతి తీసుకోను, మళ్ళీ ప్రారంభించను. ఇలా వాళ్ళు నాట్యం చేస్తూనే ఉన్నారు. పడమటి దిక్కున దూరాన అరణ్యం వెనుక చంద్రుడు వసివాడి వాలిపోతున్నాడు. గాఢ రాత్రి. అందరం పర్వతం దిగి వచ్చేశాం. ఇవాళ ఆకాశంలో మేఘాలు లేవు అదృష్టం కొద్దీ. కానీ తెల్లవారుజాము వేళ ఆర్ద్ర శీతవాయువు వీచి కొద్దిగా చలివేసింది. అంత రాత్రి మించిన తర్వాత కూడా నేను భోజనానికి కూర్చోగానే భానుమతి పాలు కోవా తీసుకొచ్చి ఇచ్చింది. ఎంతో అందంగా ఉంది మీ నృత్యం అన్నాను ఆమెతో. ఆమె సిగ్గుపడుతూ చిరునవ్వుతో, మీకు ఇంకా ఏమేం బాగుంటాయి బాబుగారు, మీ కలకత్తాలో వాళ్ళు ఇవన్నీ చూస్తారా అన్నది. మర్నాడు భానుమతి, ఆమె ప్రపితామహుడు రాజా దోపరూపన్న కూడా నన్ను ఏమైనా సరే కదలనివ్వమన్నారు. కానీ నా పనులు మానుకొని కూర్చుంటే సాగదు. ఒప్పించి వచ్చేశాను. వచ్చేటప్పుడు భానుమతి, బాబుగారు కలకత్తా నుంచి నాకు ఒక అద్దం తెచ్చిపెడతారు, నాకొకటి ఉండేది, చాలా రోజులై పగిలిపోయింది అని చెప్పింది. పదహారేళ్ల ఎలజవ్వని సుందరి ఆమెకు అద్దం లోటైంది. అయితే ఇంకా అద్దం ఎవరి కోసం తయారైనట్లు? వారం రోజుల్లోనే పూర్ణియా నుంచి ఒక మంచి అద్దం తెప్పించి ఆమెకు పంపాను.